హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఏంటో ఒకసారి చూసేయండి.
షోడశనామ పూజా సమర్పయామి, ధూపమాగ్రాపయామి, వనస్పత్యుర్భవంతి నానాదర్శే సంయుతం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి, దీపం చ.
చూస్తున్నారు కదా, మా అమ్మ వాళ్ళ విలేజ్లో దసరా ఎలా సెలబ్రేట్ చేశారనేది ఈ వీడియోలో ఉంటుంది. అందరూ ఈ వీడియోను మిస్ కాకుండా పూర్తిగా చూసేయండి లాస్ట్ వరకు. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం ఎవరైనా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ వీడియోలోకి వెళ్తే ఏంటంటే, మేము ఎర్లీ మార్నింగ్ జర్నీ స్టార్ట్ చేసాము. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి దాదాపుగా 1:30 అలా అయ్యింది. ఆ టైం వరకు అమ్మ ఇంట్లో వర్క్ చేసుకునేసరికి సరిపోయింది. ఇంట్లో పని చేసుకునేసరికి తనకి టైం అయిపోయింది. నేను వచ్చినాకే బతుకమ్మ పేరుస్తానని అన్నీ పువ్వులు తీసుకొచ్చి రెడీగా పెట్టి ఉంచింది. నేను మస్తు టైర్డ్గా ఉన్నాను అప్పుడు. ఏంటంటే మాది లాంగ్ జర్నీ, అమ్మ వాళ్ళది చాలా దూరం అని చెప్పాను కదా, అట్లా జర్నీ చేసి వచ్చి బతుకమ్మను పేర్చాను. బతుకమ్మను పేరుస్తున్నాను. ఓన్లీ తంగేడును బంతిపూలే తీసుకొచ్చారు. వాటితోనే బతుకమ్మ పేరవమంటే నాకైతే మస్తు చిరాకు వచ్చింది. ఎందుకంటే మనకు గునుగు లేదా సీతజడ పూలు ఇంకేమైనా వేరే వేరే 2-3 రకాల పూలు ఉంటేనో బాగుండు. ఓన్లీ బంతిపూలు 2 రకాలు ఎల్లో ఉన్ను ఆరెంజ్ కలర్ 2 రకాలు తీసుకొచ్చి బతుకమ్మ పేరవమంటే ఎలా పేరుస్తాం చెప్పండి. అవి అసలు ఉండట్లేదు బంతిపూలు. మళ్ళీ టేకు పువ్వు తీసుకొచ్చినా బాగుండు, టేకు పువ్వు కూడా సరిగ్గా లేకుంటుండే. ఈ 2 పూలతోటే బతుకమ్మ పేరవడం అంటే చాలా కష్టం అయిపోయింది. అసలు బతుకమ్మ పేరుస్తుంటే మళ్ళీ దగ్గరికి వస్తుంది, లేకపోతే పూలు అనేది కింద పడిపోతున్నాయి. చాలా కష్టమైపోయింది. ఎలాగో అలాగా అయితే బతుకమ్మను పేర్చేశాను. ఇవే ఉన్నాయని చెప్పి వీటితోటే పేరువు ఎట్లనో ఒక దిక్కు అని అంటే అట్లా పేరువ రాకుండా నేను అప్పటి వరకు ఆ 2 ఎల్లో అండ్ ఆరెంజ్ 2 పూలతోటే నేను బతుకమ్మను పేర్చాను. అప్పటికి లేట్ అయిపోయింది. బతుకమ్మను పేర్చి అన్నం తినేసి రెడీ అయ్యాము బతుకమ్మ కాడికి వెళ్ళడానికి. ఈ వీటితోటే నేను ఆల్మోస్ట్ దగ్గరికి బతుకమ్మను పేర్చేసాను. చాలా బాగుంది కదా. అలా అయినా బంతి పూలతోటే ఓన్లీ బతుకమ్మను నాకైతే బాగానే అనిపించింది, పర్లేదు బాగానే వచ్చింది అనుకున్నాను. ఇలా పేర్చేసాను, 2 బతుకమ్మలు పేర్చేసాను, ఒకటి పెద్దది ఒకటి ఏమో చిన్నది. ఇలా కంప్లీట్ అయిపోయింది. ఒక లాస్ట్ స్టార్టింగ్ తంగేడు పువ్వు ఒక్కటి మెయిన్గా ఉండాలి కదా, ఒక తంగేడు పువ్వు వరుస అయితే ఒకటి పెట్టాను. తర్వాతకి బంతి పూలను పెట్టి బతుకమ్మను ఇంతవరకు అయితే కంప్లీట్ చేసేసాను.
ఇక్కడ మా దగ్గర అంటే మేము మళ్ళీ చేను దగ్గరికి వెళ్ళి గునుగు పువ్వు, సీతజడ పువ్వు అలా తెచ్చుకొని నేను మా ఇంటి దగ్గర పేర్చాను. కానీ అమ్మ దగ్గర పువ్వులు ఏం దొరకలేదు అని అంటే ఇక బంతి పూలే తీసుకుందంట. ఇక ఆ పూలతోటి నేను బతుకమ్మనైతే కంప్లీట్ చేసేసాను. ఎలా ఉంది చెప్పండి, బతుకమ్మ బాగుందా, బాగా పేర్చానా? కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కంప్లీట్ అయిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను అసలు ఎలా వస్తుందో అనుకున్నాను, ఎందుకంటే ఓన్లీ బంతి పూలతోటే బతుకమ్మ అనేది సరిగ్గా నిలబడదు, ఉండదు అని అది అనిపించింది. కానీ మొత్తానికైతే నేను బతుకమ్మను పేర్చేసాను. నాకు ఓకే పర్లేదు, బాగానే ఉందనిపించింది. మీకు కూడా నచ్చిందా కామెంట్ చేయండి.
గౌరమ్మందేనా?
తర్వాతకి ఇలా పెద్ద బతుకమ్మ తర్వాతకి ఇంకొకటి చిన్న బతుకమ్మ కూడా పేర్చాను. కొంచెం ఒక 2-3 కట్టలంతా టేకు పువ్వు తీసుకొస్తే టేకు పువ్వును పేర్చి బంతి పూలతోటి చిన్న బతుకమ్మను పేర్చాను.
దూరం పో. దూరం.
అదేమో మా మిన్నుగాడికి. ఇలా పెద్ద బతుకమ్మకి అలాగే చిన్న బతుకమ్మకి గౌరమ్మను పెట్టేసి గుమ్మడి గౌరమ్మను ఆ బతుకమ్మకు రెండు బతుకమ్మలకు 2 గుమ్మడి గౌరమ్మలు పెట్టేసి పసుపు కుంకుమ వేసి గౌరమ్మను చేసి దేవుడి దగ్గర ఈ బతుకమ్మలను పెట్టేసి తర్వాతకి అన్నం తిని రెడీ అయిపోయాం. నెక్స్ట్ రెడీ అయిన తర్వాతకి ఇది వీడియో మళ్ళీ కంటిన్యూగా తీసేసాము. ఇక రెడీ అయిపోయి బతుకమ్మ పట్టుకొని బయటికి బయలుదేరుతున్నాము. ఇక ఆడడానికి వెళ్తున్నామండి. ఇది మేము అమ్మ వాళ్ళ దగ్గర రెడీ అయ్యాము ఈ విధంగా. ఈసారి నేను, మా పెద్దోడు, అలాగే అమ్మ వాళ్ళ ఇంటి సైడు వాడ మీద ఉన్న వాళ్ళందరూ కూడా వస్తారు. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. మా పెద్దోడు ఏంటంటే, నేను ఒక్క బతుకమ్మకే 2 అగరబత్తీలు పెట్టావు, నేను పట్టుకునే బతుకమ్మకు పెట్టలేదమ్మా అని అంటే నేను మళ్ళీ ఆ బతుకమ్మ తీసి వాడికి పట్టుకున్న బతుకమ్మకి పెట్టాను. ఇది అమ్మ వాళ్ళ సైడు ఉన్న వాళ్ళందరూ అందరూ అత్తమ్మ, అక్క, అమ్మ అందరూ మన ఫ్యామిలీ మెంబర్సే. ఇటు మా గల్లీకి ఉన్న అందరం బతుకమ్మలు తీసుకొని వచ్చాము. అలాగే ఎదురు గల్లీ ఉన్న వాళ్ళు కూడా అందరూ బతుకమ్మలు తీసుకొని వచ్చారు. అందరం వెళ్ళిపోతున్నాము బతుకమ్మ ఆడడానికి. ఫస్ట్ బతుకమ్మ ఇక్కడ అమ్మ వాళ్ళ దగ్గర కూడా టెంపుల్లోనే ఆడతారు. లాస్ట్ బతుకమ్మ మాత్రమే చెరువు దగ్గర ఆడతారు. ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా ఫస్ట్ బతుకమ్మ టెంపుల్లోనే ఆడారు. లాస్ట్ బతుకమ్మ చెరువు దగ్గర ఆడతారు. సేమ్ అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా సేమ్ అలానే. ఈసారి నేనైతే ఇక్కడ అత్తమ్మ వాళ్ళ కాడ బతుకమ్మ ఆడాను, అలాగే అమ్మ వాళ్ళ కాడ కూడా బతుకమ్మ ఆడాను. ఈసారి అయితే చాలా ఎంజాయ్ చేసాము. అమ్మ వాళ్ళ కాడ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ స్కూల్ వచ్చేసి నా చిన్నప్పటి స్కూల్ అండి. ఈ స్కూల్లో కూడా చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయి నాకు. 6th class నుండి 10th class దాకా దాదాపుగా నేను ఈ స్కూల్లోనే చదివాము. ఆ ఫ్రెండ్స్ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేసిన హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి.
చాలా బాగా అనిపించింది. బట్ ఫ్రెండ్స్ ఎవ్వరూ నాకు కలవలేదు. బట్ కాకపోతే నేనైతే డ్యాన్స్ చేస్తూ బతుకమ్మ మాత్రం చాలా బాగా ఆడాం, మంచిగా ఎంజాయ్ చేసాము. బతుకమ్మ ఆడేసి చీరలో వేసినాక ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇక దాదాపుగా మేము ఇంటికి వెళ్ళేసరికి 10-11 ఆ టైం అయిపోయింది. ఇంతటితోటి బతుకమ్మ కంప్లీట్ అయిపోయింది. ఇదేమో నెక్స్ట్ డే అమ్మ ఉన్ను పిన్ని మురుకులు చేశారు. మా జున్నుగాడి కోసం మిన్నుగాడి కోసం ఇద్దరు మురుకులు చేశారు. ఇది నెక్స్ట్ డే రోజు ఖాళీ అండి. తర్వాత రోజేమో దసరా. మధ్యలో ఒకరోజు ఖాళీగానే ఉంది. ఏ రోజు అంటే బుధవారం రోజున. మంగళవారం రోజునేమో సద్దులైంది, బుధవారం రోజునేమో ఖాళీ, మళ్ళీ గురువారం రోజున దసరా అయిందండి. ఈ బుధవారం రోజున ఖాళీగానే ఉంటున్నాం కదా అని నా బిడ్డల కోసం మా పిన్ని ఉన్న మా మమ్మీ చాలా కష్టపడి వాళ్ళ మందం ఈ అప్పాలు చేశారు. ఇవి అప్పాలు కంప్లీట్ అయిపోయిన తర్వాతకి లాస్ట్లో మిగిలిన కొంచెం పిండి ఉంటుంది కదా, దానిలో ఉల్లిగడ్డలు కట్ చేసి ఇలా ఆనియన్ పకోడీ లాగా చేసి కొంచెం ఉప్పు కారం ఎక్స్ట్రా వేసి లాస్ట్కు ఆనియన్ పకోడీ వేసుకొని అందరం తినేసాము. మేము ప్రతిసారి అమ్మ చేసినా ఒకవేళ నేను చేసినా కానీ ఇట్లా మడగప్పాలు చేసుకున్నాక లాస్ట్లో ఖచ్చితంగా ఆనియన్ కట్ చేసి పకోడీ వేసుకుంటే అదే మూకుట్లో వేడివేడి మూకుట్లో ఈ పకోడీ వేసుకున్నామంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. నేనైతే ఖచ్చితంగా చేస్తా. ఎస్, నెక్స్ట్ డే వచ్చేసి దసరా. దసరా రోజు సేమ్ అదే మూకుట్లో ఆయిల్ అలానే ఉంచేసి కొంచెం పూరి పిండి అలాగే మిర్చి కలిపేసి అదే మూకుట్లో నెక్స్ట్ డే దసరా రోజు పూరీలు చేశాను, అలాగే మిర్చిలు చేశానండి. అది వీడియో ఏంటంటే కంటిన్యూస్గా ఇలానే పెట్టేశాను. ఏంటంటే బతుకమ్మ నెక్స్ట్ డే ఖాళీ, తర్వాతకి దసరా. ఇది అమ్మ వాళ్ళ దగ్గర ఇలానే కంటిన్యూగా బ్లాగ్ పెడదామని నేను ఇలానే కంటిన్యూ చేశాను. అందుకని ఇవన్నీ వస్తాయి ఖచ్చితంగా. ఫుడ్, బతుకమ్మ, తర్వాతకి దసరా. పూర్తిగా చూస్తేనే వీడియో అర్థమవుతుందండి. లాస్ట్ దాకా చూసేయండి. లాస్ట్ వరకు ఇంకా దసరా చాలా సూపర్గా ఉంటుంది, తప్పకుండా మిస్ కాకండి. ఇలా అందరికీ పూరీలు, మిర్చి అలాగే మటన్ పెట్టేసి ఇచ్చేసాను. మాకు దసరా రోజు స్పెషల్ ఏంటి అంటే మటన్. డాడీ మటన్ తీసుకొచ్చాడు. చికెన్ అంటే నార్మల్గా ఎప్పటికీ తింటాం కదా, మామూలు టైంలో కూడా మేమైనా తెచ్చుకొని తింటామని మటన్ కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది కదా, ప్రైస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ తెచ్చుకోలేము కాబట్టి మటనే తీసుకొచ్చాడు డాడీ. నేను అందరికీ ఎవరి ప్లేట్లో వాళ్ళకి వడ్డించాను. మిర్చీలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. మిర్చీలును పూరి చాలా టేస్టీగా వచ్చినాయి.
ఎందుకంటే ఎక్కువ మొత్తం ఆయిల్, అలాగే అప్పాలు చేసిన అప్పాలు కాలిన నూనె ఉంటుంది కదా, దాంట్లో నిజంగా బాగా వస్తాయి. పూరీలైనా మిర్చీలైనా పకోడీ అయినా బాగా వస్తుంది. అందుకని ఆయిల్ అలానే ఉంచేసి నెక్స్ట్ డే పూరి చేస్తాను అలానే ఉండని అని అంటే అలానే ఉంచిర్రు. ఇక నెక్స్ట్ డే నేను పూరి మిర్చి చేసేసాను, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మా మిన్నుగాడు టేస్టింగ్ టైం చెప్తాడు, ఎలా చెప్తాడు ఏంటనేది చూసేయండి. కర్రీ అయితే చాలా సూపర్గా సెట్ అయిపోయింది. కర్రీ కూడా నేనే వండాను, కర్రీ వండాను, పూరి చేశాను, మిర్చి చేశాను, బాగా వచ్చింది. చెప్పరా అంటే వాడు లాస్ట్లో తినేసి ఇటు చెప్పాడు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మా దసరా స్పెషల్ ఇదండి, పూరి, మిర్చి, మటన్, అలాగే వైట్ రైస్ స్పెషల్స్ ఇవే. అలాగే మాకు కూల్ డ్రింక్స్, అలాగే మా చిన్నకి చిల్ బీర్ బీర్ తెచ్చుకున్నాడు మా చిన్న. మేమేమో కూల్ డ్రింక్స్ స్ప్రైట్ తాగాము. దసరా రోజు ఇలా ఫుడ్ స్పెషల్ ఇదే మాది. దీంతో మా తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదేమో నా ప్లేట్ ఇది. నేను స్ప్రైట్ పోసుకొని రెడీగా ఉంచాను నా ప్లేట్లో. అది పక్కన పెట్టేసుకొని వాళ్ళకు వడ్డించాక నేను వేసుకున్నాను. వాళ్ళు తింటున్నారు, బట్ నన్ను కూడా తీయవా అంటే నన్ను వీడియో తీశాడు మా చిన్న. బాగా వచ్చింది కర్రీ కూడా బాగుంది, టేస్టీగా ఉంది. చూపెట్టడానికి తీయమని చెప్పాను. బీర్ బాటిల్ ఏంది ముందుందని మాత్రం అనుకోకండి, అది మా చిన్నది. నేను తర్వాతకి అనుకున్నా, అయ్యో ఏంటి బీర్ బాటిల్ నా ముందు పెట్టావేంటే అనుకుని, మరి నేను ఎక్కడ పెట్టాలని చెప్పి మా చిన్న గ్లాస్లో పోసుకొని పక్కకు పెట్టేసుకున్నాడు. నా ప్లేట్లో నా గ్లాస్ ఉందండి. ఈ వీడియో చూసిన వాళ్ళు మాత్రం కన్ఫ్యూజ్ అయ్యి మాత్రం కామెంట్స్ పెట్టకండి ప్లీజ్, లాస్ట్ వరకు చూడండి. ఇది అండి మా దసరా రోజు ఫుడ్ వ్లాగ్ లాగా. ఫుడ్ వరకు ఇక్కడితోటి కంప్లీట్ అయిపోయింది. మా మిన్నుగాడు, మా జున్నుగాడు, మేము అందరం ఇలా ఎంజాయ్ చేసాము ఆ రోజు మమ్మీ డాడీతో. మా దసరా అనేది ఇలా కంప్లీట్ అయిపోయింది. నేను మా డాడీ సేమ్ ఉంటాం చూడండి.
డాడీ డాడీ ఓ డాడీ అబ్బా
ఫస్ట్ టైం మా డాడీ నాతో వీడియోలో కనపడతాడు. డాడీ ఇటు చూడని పిలుస్తున్నా, చూస్తాండు.
తిను.
మా మమ్మీ చీకట్లో ఉంది, అటు వెనకాల లైటింగ్ ఎక్కువ లేకపోయేసరికి మమ్మీ కనబడలే.
అది కనబడుతూనే లేదు చీకట్ల.
మా డాడీ నేను డోర్కి ఎదురుగా వెలుతురుకున్నాం కాబట్టి కనబడ్డాం.
సేమ్ ముఖాలు.
ఇప్పుడు తినడం అయిపోయినాక దసరా కాడికి వెళ్తామండి. ఫస్ట్ దసరా కాడికి వెళ్ళే ముందు ఇలా పెండతో ఇలా పిడికలు చేసి బొట్లు పెట్టి గోడకి వేసుకోవడం, పిడకలు చేసుకోవడం ఇట్లా ప్రతి ఇయర్ ఇలానే చేస్తారు. ఇది ఒక ఆచారం. మేము అన్నం తిన్న తర్వాతకి అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చాము. అమ్మమ్మ వాళ్ళది కూడా సేమ్ మా విలేజే, అమ్మ వాళ్ళ విలేజే. అమ్మమ్మ వాళ్ళది అమ్మ వాళ్ళది ఒక్కటే విలేజ్. మేము మళ్ళీ పిన్ని వాళ్ళు ఇట్లా అందరు ఇక్కడే ఉన్నారని ఇక్కడికి దసరా కాడికి వెళ్ళే ముందు ఇక్కడికి వద్దామని అన్నం తినేసి ఇక్కడికి వచ్చాము. మేము ఇక్కడికి వచ్చేసరికి అమ్మమ్మ పిడకలు చేస్తుంటే నేను ఈ వీడియోని కూడా ఈ క్లిప్ ఎందుకు మిస్ కావాలి, చెప్పాలి కదా అని, మన వాళ్ళందరికీ చెప్పాలి కదా తెలియని వాళ్ళకని నేను ఇలానే కంటిన్యూ చేసేసాను. ఇట్లా పెండ తీసుకొని 5 పిడకలు చేసి ఇలా ఈ విధంగా రౌండ్గా బాల్ లాగా చేసి వీటికి బొట్లు పెడతారండి. ఇట్లా 5 బొట్లు పెట్టి అలాగే కుంకుమతో కూడా పెడతారు. పెట్టిన తర్వాతకి వీటిని గోడలకి వేసుకుంటారు ఈ పిడకలని. ఈ పిడకలను మళ్ళీ ఎప్పుడు తీస్తారు అంటే ఇప్పుడు మనకు దీపావళి వస్తుంది కదా, దీపావళి రోజు ఈ పిడకలను పొయ్యిలో వేసుకొని ఈ పిడకలను కాల్చి కాలిన వాటర్తో దీపావళి రోజు స్నానాలు చేస్తారండి. భోగి రోజు స్నానాలు చేస్తారు. స్నానాలు చేసి భోగి పులుగ మండుతారు. అంటే మనకు భోగి రోజు పిడకలను అప్పటి వరకు మనకు భోగి వరకు, దసరా నుండి భోగి వరకు, దీపావళి వరకు ఈ పిడకలు అనేది గోడకి కొడితే ఎండుతాయి. వాటిని దీపావళి రోజు వీటిని పొయ్యిలో వేసి కాల్చి వాటితో పాటుగా నీళ్ళను కాగబెట్టుకొని ఆ రోజు స్నానం చేస్తారు. ఖచ్చితంగా దసరా రోజు మాత్రం ఇలా 5 పిడకలు చేసి గోడకు కొడతారండి. ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా నేను ఉన్నప్పుడు ఇక్కడ కూడా దసరాకి అలానే చేసేదాన్ని. బట్ ఈసారి లేను, అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా కాబట్టి అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ చేయలేదు. ఇక అమ్మ వాళ్ళ ఇంటికాడ అమ్మమ్మ చేస్తుంటే నేను వీడియో కంటిన్యూ చేసేసాను. అప్పుడే వచ్చాము. అమ్మమ్మ చేస్తుంటే నేను వీడియో తీసుకుంటా ఆగే అమ్మమ్మ అంటే అది చేస్తుంది. ఇలా గోడకే కానీ చెక్క మీద కానీ ఇలా 5 పిడకలు పెట్టేసి ఇలా వదిలేస్తారు. దీపావళికి మనకు అవి యూజ్ అవుతాయి. ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దసరా స్టార్ట్ అవుతుందండి. అసలైన ఘట్టం స్టార్ట్ అయింది. ఇప్పుడు నుండి ఈ వీడియో అనేది అస్సలు మిస్ కాకండి, పూర్తి వరకు చూసేయండి. దసరాకి కత్తి, గంప, గొర్రె, ఇంకా బేతాళుడు ఇవన్నీ వెనకట ఆచారాలు, వెనకట తాత ముత్తాతల కంచి వస్తున్న ఆచారాలండి, ఆచార సాంప్రదాయాలు. వీటిని ప్రతి ఇయర్ పాటిస్తూ ఇలా తీసుకొచ్చి మనకు గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలందరూ ప్రతి కులం నుండి ప్రతి ఒక్క కుల పెద్ద తీసుకొచ్చి ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న ప్రతి కులాల వాళ్ళ పెద్ద మనుషులు ఈ దసరా అనేది చేస్తారు, నిర్వహిస్తారండి. ఇట్లా చాలా బాగుంటుంది. ఇక్కడ నా చిన్నప్పటి నుండి చూస్తున్నా ఎంత హడావిడి అంటే అంత హడావిడిగా చేస్తారు దసరా అనేది. చాలా బాగా అనిపిస్తుంది. ఏమవుతుందో, కొట్టుకుంటారో, ఏం చేస్తారో ఏందో అన్నట్టుగా చేస్తారు దసరా అనేది. చూడడానికి మాత్రం చాలామంది వస్తారు. బతుకమ్మ దగ్గరికి ఆడడానికి వస్తారో లేదో తెలియదు కానీ దసరా కాడికి అయితే ఖచ్చితంగా వస్తారు. ఊళ్ళో ఉన్న జనాలందరూ ఈ దసరా కాడనే కనబడతారండి. దాదాపుగా ఇది ఆడవాళ్ళకంటే ఇక్కడ మగవాళ్ళే ఎక్కువ దసరా అనేది ఎక్కువ సెలబ్రేట్ చేస్తారు కాబట్టి ఎక్కువ వాళ్ళే ఉంటారు. ఆడవాళ్ళు కొంచెం దూరంగా నిలబడి చూస్తారు, ఎలా చేస్తారు, ఏంది, ఎలా జరుగుతుంది ఈసారి దసరా ఎలా ఉందనేది దూరం ఉండి చూస్తారు. కానీ మగవాళ్ళు మాత్రమే దీన్ని సెలబ్రేట్ చేస్తారు ఎక్కువ వరకు. అమ్మ వాళ్ళ విలేజ్లో ఎక్కడైనా అంతే. సోరకాయ అలాగే మేకను ఇక్కడ చేస్తారు. ఫస్ట్ సోరకాయ ఇచ్చిన తర్వాతకి మేకను చేస్తారు. ఇక్కడ ఆయుధ పూజ జరుగుతుంది, అయ్యగారు చేస్తున్నాడు. ఇక్కడ నుండి వాయిస్ ఓవర్ అనేది కొంచెం తక్కువగా ఇవ్వడం జరుగుతుంది, మీరు కంటిన్యూగా చూసేసేయండి.
అత్యంత శుభఫల ప్రాప్తి ద్వారా వ్యవసాయ సిద్ధి ద్వారా రాజకీయ అనుగ్రహ సిద్ధి ద్వారా ప్రజాసేవక అంజన సిద్ధి ద్వారా ఉన్నత రాజకీయ కటాక్ష సిద్ధి ద్వారా విజయ దుర్గాం పూజాం అహం కరిష్యే నమః. కనక కలశారాధనం చ కరిష్యే.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే సోరకాయ కత్తి పట్టుకున్నాడు కదా, తను మా మామయ్య అండి, మా పెద్ద మామయ్య. తనే సోరకాయ కట్ చేస్తాడు. ఫస్ట్ సోరకాయ కట్ చేసిన తర్వాతకి మేకను బలిదానం చేస్తారు. ఇక్కడ దసరాని ఇలానే సెలబ్రేట్ చేస్తారు ప్రతి ఇయర్. మా మామయ్య సొరకాయ కట్ చేస్తాడు ఫస్ట్. ఇక్కడ మా చిన్న చిన్న వీడియో క్లిప్ తీసుకుందామని <laughs> వీడియో స్టార్ట్ చేస్తే అలానే తీసుకున్నాడు. ఇక్కడ దసరా మొదలవుతుంది, చూసేయండి.
సోరకాయ మామయ్య వచ్చిండుగా, సోరకాయ వెనకాల కత్తి. ఓ అమ్మ, ఇక చూడు ఎట్లా చేస్తాలో. ఎస్, ఇప్పుడు దసరా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు జమ్మి చెట్టు కాడికి పోతున్నాం మేము. ఆల్మోస్ట్ అందరూ వెళ్ళిపోయారు, మేము లాస్ట్ అయిపోయాం, వెనకాల ఉండిపోయాం. మరి పోయేసరికి ఉంటుందో ఉండదో చూడాలి. చూడండి, లాస్ట్లో జమ్మి చెట్టు కాడికి వచ్చేసరికి ఒక్క ఆకు కూడా దొరకకుండా అయిపోయింది. చెట్టుకున్న 4-5 ఆకులు తెంపుకొని జమ్మాకు పట్టుకొని ఇంటికి వచ్చేసామండి. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే please like and share, subscribe అండి. Thank you so much. వీడియోను పూర్తిగా.